హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేమైతే గ్లో గార్డెన్కి వెళ్ళామన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అదే ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే మనం ఈ ఎంటర్ గ్లో గార్డెన్లోకి ఎంటర్ అవుతున్నట్టే మన వీడియోలో కూడా ఎంటర్ అయిపోదాము. సో ఇది వచ్చేసి మనకి ఎంట్రీ అనమాట. సో ఎంటర్ అవ్వగానే మనకంతా కూడా ఇలాగ లైటింగ్స్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనం ఎక్కడ చూసినా కూడా ఇలా లైటింగ్సే ఉంటాయి. సో గ్లో అంటే ఆ పేరులోనే కాదు, అక్కడ ఉన్న ఆ పార్క్ అంతా కూడా అలా గ్లో అవుతూనే ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది ఎక్కడ ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇది కంప్లీట్గా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే బాగా ఎంజాయ్ చేస్తారు వెళ్తే కనుక. సో అంత డిఫరెంట్గా ఉంటుంది. సో మనకు పార్క్ అనగానే మామూలుగా ఎక్కడికైనా మన పిల్లల్ని పార్క్కి తీసుకెళ్ళాలి అని అంటే వాళ్ళకి ఆడుకోవడానికి మాత్రం చాలా గేమ్స్ ఉంటాయి. సో అవుట్డోర్ యాక్టివిటీస్ కానీ దాంట్లో వచ్చేసి మనకి మామూలుగా ఎలక్ట్రికల్ గేమ్స్ కూడా ఉంటాయి. అలాగే వాటికి అక్కడ స్వింగ్స్ అని, సీసా అని, స్లైడ్స్ అని, టనల్స్ అని ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి. అలాగే ఇంక ఎలక్ట్రికల్ గేమ్స్కి అయితే అసలు చెప్పనవసరం లేదనమాట. ట్రైన్స్ అని చెప్పేసి, జంపింగ్ జపాంగ్ అని చెప్పేసి, టీ సాసర్ అనేసి అలాగ చాలా చాలా గేమ్స్ ఉంటాయి. సో అవన్నీ కాకుండా ఇక్కడ ఇది ఒక డిఫరెంట్ వరల్డ్ లాగా ఉంటుందన్నమాట. సో చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కట్టించిందంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఎక్కడైనా సరే ఇలా లైటింగే ఉంటుంది. సో పిల్లలు పెద్దవాళ్ళందరూ వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేయవచ్చు అనమాట. సో వాళ్ళంతా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ చూసారా, మనకు హార్మోనియం మ్యూజిక్ వస్తుంది కదా, సో అదనమాట. సో దాని మీద పిల్లలు నడుస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడ కాలు పెడితే అక్కడైతే లైటింగ్ వస్తుంది. అండ్ పక్కనే మ్యూజిక్ కూడా ప్లే అవుతూ ఉంటుంది. సో మ్యూజిక్ ప్లే అవడం అంటే అక్కడ చిన్న రికార్డింగ్ బాక్స్ పెట్టారనమాట. సో దాంట్లోంచి రికార్డ్ బాక్స్లో నుంచి మనకి సౌండ్ అయితే వస్తుంటుంది. సో అది పిల్లలనే కాదండి, పెద్దలు కూడా ఎవరైనా ఆడుకోవచ్చు అనమాట. సో ఇదంతా అలంతా డిఫరెంట్గా ఉంది. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ అలాగే మనకి ఎప్పుడైనా ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, ఫోటో షూట్స్, పిల్లల బర్త్డే ఫోటో షూట్స్ కానీ, అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, ఇంకేదైనా ఫోటో షూట్స్ అలాగా చేయించుకోవాలన్నా కూడా ఇక్కడికి వెళ్తే నైట్ టైమ్స్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఓపెనింగ్ కూడా నైట్ టైమే అనమాట. So evening six to nine thirty వరకు ఉంటుంది. టికెట్స్ మాత్రం నైన్ వరకే ఇస్తారు. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇంకంతా క్లోజ్ చేసేస్తారు కాబట్టి టికెట్ కౌంటర్ మాత్రం నైన్కే ఆఫ్ చేసేస్తారు. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ వరి వేస్తే ఎలాగా ఉంటుంది అలాగనమాట. సో ఇదంతా కూడా మనకు వరి పొలం లాగా ఉంటుంది. సో అదంతా కూడా మనకి ఇలా చిన్న చిన్న లైట్స్ అయితే పెట్టేశారు.
ఇక ఇది పెద్ద కొబ్బరి చెట్టు, దానికి వచ్చేసి కొబ్బరి బొండాలు అలా ఉన్నట్టుగా, కోకోనట్స్ ఉన్నట్టుగా, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా అంతా లైటింగ్ సెట్టింగ్ అనమాట. మొత్తం ఎక్కడ చూసినా లైట్ సెట్టింగ్. సో ఇక్కడ చూసారా జీబ్రా, కానీ అది మా మనం ఈవినింగ్ టైంలో చూస్తే అది మామూలుగానే ఉంటుంది, బట్ నైట్ టైంలో మాత్రం చాలా లైటింగ్ ఉంటుంది. అండ్ ఇటు సైడ్ కూడా వచ్చేసి ఇలాగా చిన్న చిన్నగా ఇవైతే పెట్టేశారనమాట. ఇదంతా ఓ పచ్చటి వరి పొలం లాగా ఉంటుంది మనకు. అండ్ అక్కడైతే ఎలక్ట్రికల్ డేంజర్ కాబట్టి అక్కడ మనకు ఆటోమేటిక్గా బోర్డ్స్ కూడా అవన్నీ పెట్టి ఉంటారు. సో ఇది వచ్చేసి ఇంకొక గేమే, సేమ్ దానిలాగానే, కాకపోతే ఇది మ్యూజిక్ రాదు. మనం ఎక్కడ కాళ్ళు పెడితే అక్కడ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకు కుదిరితే మీ దగ్గరలో ఇలాగ గ్లో గార్డెన్ ఎక్కడైనా ఉంటే వెళ్ళండి. సో నెక్స్ట్ వచ్చేసి దాని పక్కనే మనకి ఇలాగా రోజ్ గార్డెన్ అయితే ఉంది. సో దీంట్లో వచ్చేసి ఎల్లో, పింక్, బ్లూ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ రోజెస్ ఉన్నాయి. సో ఇది చూస్తే మనము రియల్ రోజెస్ అనే అనుకుంటాము, రియల్ రోజెస్ చెట్టు అనే అనుకుంటాము, అంటే తోట అనే అనుకుంటాము. కానీ అవి రియల్ రోజెస్ కాదనమాట. ఫ్లవర్ మొత్తం ప్లాస్టిక్ ఫ్లవర్స్. సో దాంట్లో వచ్చేసి మనకి ఇలా లైటింగ్ సిస్టమ్ అయితే పెట్టారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ కింద అంతా మనకి ఆ ఈ ఫ్లవర్స్ అలా పడు పడిపోకుండా ఉండడానికి అక్కడంతా ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్కి అలాగ ప్రొటెక్షన్ లాగా కింద అంతా థ్రెడ్స్ అయితే కట్టేశారు. మనకి ఇక్కడ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సో ఇలాగ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనకు చూ అంటే ఈ ప్లేస్ మరీ అంత పెద్దగా ఏముండదండి, కొంచెం చిన్నగానే ఉంటుంది. అంటే పార్క్ అనగానే మనం చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది అలాగని అనుకుంటాము, బట్ అంత పెద్దగా ఏముండదు, చిన్నగానే ఉంటుంది. బట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే చిన్నగానే మరీ చిన్నగాని కాదు. సో ఇక్కడ చూసారు కదా, టూ ఎలిఫెంట్స్ ఉన్నవి. సో ఈ ఎలిఫెంట్స్ కూడా ఇలాగ కంప్లీట్గా లైటింగ్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. సో కంప్లీట్గా ఇలా ఎల్లో షే ఎల్లో కలర్ లైటింగ్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడికి వచ్చేసి రెండు బాతులు ఇలాగా ఉన్నట్టు చూపిస్తున్నారనమాట. సో ఇవి రెండు ఆపోజిట్ కలర్లో ఉన్నాయి. సో ఒక యాంగిల్లో మనం వస్తే ఇవి మంచి లవ్ షేప్ ఉన్నట్టుగా సెట్ చేశారు. సో ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవాలన్నా, ఫొటోస్ అలా దిగాలి అనుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అక్కడక్కడ మనకి అడవిలో ఉండే జంతువులు, లేడీ కానీ అలాగా అన్నీ పెట్టారనమాట. సో ఇక్కడికి వచ్చేసి మనకి ఇక్కడ లేడీ ఫోటో ఒకటి ఉంది. అండ్ ఎంట్రన్స్ అవ్వగానే మనకి ఇదే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడికి వచ్చేసి రెడ్ రోజెస్, ఈ రోజెస్ కూడా చాలా పెద్ద పెద్దగా పెట్టారనమాట. సో అలాగా త్రీ ఫోర్ పెట్టారు. సో మనం ఎంటర్ అవ్వనప్పుడు రైట్ సైడ్కి కొన్ని, లెఫ్ట్ సైడ్కి కొన్ని పెట్టారు. అండ్ ఇక్కడ ఈ చెట్లు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అలాగా వాళ్ళు చేయడానికి కూడా చాలా కష్టపడి ఉంటారు. ఏంటంటే మనకు ఆ బ్యూటీ అనేది మనం చూస్తుంటేనే తెలుస్తుంది. సో ఇక్కడ ఒక్కొక్క ఫ్లవర్ పెట్టినట్టు ఒక్కొక్క ఫ్లవర్ని పెట్టి ఆ ఫ్లవర్కి మధ్యలో ప్లాస్టిక్ ఫ్లవర్ పెట్టి ఆ ప్లాస్టిక్ ఫ్లవర్కి మధ్యలో వాళ్ళు చిన్న చిన్న లైట్స్ పెట్టారనమాట, త్రీ డీ లైట్స్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే అదైతే గ్లో గార్డెన్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మనకి వన్ సైడ్ ఏదైతే ఉంటుందో సెకండ్ సైడ్ కూడా అలాగే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు మనకి ఇక్కడ. కాకపోతే ఉన్న కాసేపైనా మనం ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఒక డిఫరెంట్ ఏదైనా చూడాలి అనుకుంటే ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇది సెకండ్ సైడ్ నేను చూపిస్తుంది, ఇందాక చూపించింది రైట్ సైడ్ అయితే ఇప్పుడు చూపించేది లెఫ్ట్ సైడ్ అనమాట. సో ఇక్కడ కూడా ఇలాగా త్రీ రోజెస్ బిగ్ సైజ్లో ఉన్నాయి. ఇందాక టూ డక్స్ వచ్చేసి మనకి ఇలాగ లవ్ షేప్లో వచ్చినట్టుగా సేమ్ ఫేస్ చేస్తున్నాయి, ఇక్కడ ఆపోజిట్ ఫేసింగ్లో ఉన్నాయన్నమాట. సో ఇది ఓవరాల్గా మనకి గార్డెన్ అనమాట, గ్లో గార్డెన్ లుక్ అనేది ఇలాగా ఉంటుంది. సో ఇక్కడ చూసారా, రెండు ఎలుకలు కుందేళ్ళు ఇలాగా మంచిగా ఆడుకుంటున్నట్టుగా ఉన్నాయి. అండ్ మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది మనకి అక్కడక్కడ కూర్చోడానికి అలాగా పెట్టారనమాట. సో అలా కూర్చునేది కూడా మనకు చిన్న ట్రీ షేప్లో, అంటే మనకు పుట్టగొడుగులు అయితే ఎలాగా వస్తాయో అలాగా పెట్టారనమాట. ఆ షేప్ కూడా కిందంతా మనం కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది. సో ఇక్కడ మధ్యలో కనిపిస్తున్నాయి కదా లైట్స్, ఆ లైట్స్ కూడా మనకి అక్కడ చుట్టూ కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది. అండ్ మనం సిట్టింగ్ ప్లేసెస్లో కూడా ప్రతిదీ మనకు లైటింగ్ సెక్షన్ అయితే పెట్టారనమాట. ఎక్కడ చూసినా లైటింగ్ ఉంటుంది. ఇక్కడ రెండు
కొంగలు ఇక్కడ చెరువులో చేపలు ఏరుకుంటున్నట్టుగా పెట్టారనమాట. సో అంటే మనకు అక్కడ వాటర్ ఏమి ఉండదు. ఇది చూసారా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పాండా అనమాట. సో పాండా వెనకాల వచ్చేసి ఇదంతా వెదురు బొంగుల్లాగా పెట్టారు. సో అంత అది కూడా అంతా కూడా మనకి రియల్ వెదురు వెదురు బొంగులు అయితే కాదనమాట. సో ఇక్కడ పాండా కూడా చేతిలో మనకి చెరుకు గడ చెరుకు పట్టుకొని సారీ మొక్కజొన్న కంకి పట్టుకొని ఉన్నట్టుగా ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఎక్కడ చూసినా కూడా అందరూ ఫొటోస్ దిగే వాళ్ళనమాట. ఏంటి అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సో పిల్లల ప్రీ బర్త్డే షూట్స్ అలాంటివి చేస్తే మాత్రానికి చాలా బాగుంటుందండి. అదనే కాదు, ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకున్నా అలాగే ఏ షూట్స్ చేసుకున్నా కూడా ఇక్కడ అంతా బాగుంటుంది. సో కంప్లీట్ లైటింగ్ సిస్టమ్ కాబట్టి ఫొటోస్ కూడా చాలా బ్రైట్గా వస్తాయి. సో ఇక్కడ ఇదంతా కూడా మనం కూర్చోడానికి సిట్టింగ్ అరేంజ్మెంట్ అనమాట. సో ఇక్కడ చుట్టూ అంతా ఇలాగా కూర్చోడానికి, అంటే అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆడుకోవడం కాకుండా కొంచెం పెద్దవాళ్ళు కూర్చోడానికి ఇష్టపడతారు కదా, సో అలాగా కూర్చోడానికి చుట్టంతా సీటింగ్ అరేంజ్మెంట్ ఉంది. అండ్ ఇవి కూడా చిన్న చిన్నగా కొంచెం బ్లింక్ అవుతున్నాయి అనమాట. లైట్స్ కూడా కొంచెం బ్లింక్ అలాగా అవుతున్నాయి కొన్ని కొన్ని లైట్స్ అయితే. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడికి వెళ్తే మాత్రం పెద్దలు పిల్లలు అనేది లేకుండా హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఎంజాయ్ చేస్తారు. సో మా మా ఇద్దరు బుడ్డోళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. సో ఇవి కూడా మనకి సంథింగ్ ఇలాగా లైటింగ్ సెక్షనే మొత్తం. కాకపోతే ఏంటంటే వాటి మీద మనం కలర్ పెట్టే కాళ్ళు పెట్టే కొద్దీ కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, సో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇవి కూడా చాలా పెద్దగా ఉందన్నమాట ప్లేస్. సో చాలామంది పిల్లలు ఒకేసారి కావాలన్నా కూడా ఆడుకోవచ్చు. సో ఇక్కడ పెద్దలు పిల్లలు అనేది లేకుండా అందరూ కలిసి అయితే ఆడుకుంటున్నారు. సో మీకు ఇప్పుడు చూపిస్తుంటే అర్థమవుతుంది కదా.
సో ఇలా కాళ్ళు పెడితే చాలా ఆడుకుంటున్నారు. ఇలా సింపుల్గా నడిచి వెళ్ళేవి ఎలాంటివి అయితే పెద్దలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో అందుకే ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడుకోవాలి, కాసేపు పిల్లలతో స్పెండ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడికి వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ పక్కన క్యాంటీన్ కూడా ఉందండి. క్యాంటీన్ కూడా మామూలుగా మనం ఇలాంటి పార్క్స్ ఏమైనా వెళ్తే క్యాంటీన్లో ఫుడ్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. బట్ ఇక్కడ అంత ఎక్స్పెన్సివ్ అయితే ఏం లేవు. ఫుడ్ అంటే ఫుడ్ కాదండి, స్నాక్స్ స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అలాంటివి అయితే ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు పీకాక్ అనమాట. సో బ్యూటిఫుల్గా పీకాక్ ఇలాగ పురివిప్పి డ్యాన్స్ వేస్తున్నట్టుగా పెట్టారు స్టాచ్యూ అయితే. సో అది కూడా కంప్లీట్గా మొత్తం మనకు పీకాక్ ఏ కలర్లో అయితే ఉంటుందో అలాగా blue and green colour and yellow colour కాంబినేషన్లో వచ్చేలాగా లైట్స్ అయితే పెట్టారనమాట. సో కంప్లీట్గా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ అక్కడ చుట్టూ మనకి కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట. ఆ చెట్లకు కూడా అంటే న్యాచురల్గా ఉండే చెట్లు, ఆ న్యాచురల్ చెట్లకు కూడా మొత్తం లైట్స్ అయితే పెట్టేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకో ఇది వచ్చేసి ఇంకొక సైడ్ అనమాట. సో మనకి ఒక సైడ్ ఎలాగా ఉంటుందో ఆపోజిట్ సైడ్లో కూడా మనకు ఆల్మోస్ట్ వ్యూ అనేది అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది. అండ్ క్యాంటీన్ గురించి వచ్చేస్తే క్యాంటీన్లో కూడా ఫుడ్ అయితే కూల్ డ్రింక్స్, స్నాక్స్ అలాంటి చిన్న చిప్స్ కానీ అలాంటివి ఏమైనా మనకైతే అక్కడ దొరుకుతాయి. బట్ అవి అంత ఎక్స్పెన్సివ్గా అయితే ఏముండవు. మామూలుగా మనకు బయట ఎలాగైతే ఉన్నాయో అక్కడ కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో ఏంటంటే మా పిల్లలు కూడా అక్కడ కొనుక్కొని కొంచెం ఈవినింగ్ స్నాక్స్ తిన్నారు. అండ్ తర్వాత మళ్ళీ కాసేపు ఆడుకున్నారు. సో ఇక్కడ చూపిస్తుందంతా సీటింగ్ అరేంజ్మెంట్. అక్కడ కూర్చున్న ప్రతి ఒక్క చైర్కి కూడా వాళ్ళు లైటింగ్ అరేంజ్మెంట్ అయితే పెట్టారు. సో పెద్దవాళ్ళు కూర్చున్నా కూడా సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే ఆ లైటింగ్ వస్తుంది కాబట్టి. ఎప్పుడైతే దాని మీద నుంచి మనం లేస్తామో వెంటనే ఆ లైటింగ్ లైట్స్ అనేవి ఆఫ్ అయిపోతున్నాయి. సో మనకి సమ్మర్ సీజన్లో అలాగైతే ఒక సెవెన్కి వెళ్తే సెవెన్కి అయితే లైట్స్ ఆన్ చేస్తున్నారు. అలాగే కాకుండా కొంచెం వింటర్ సీజన్లో అయితే కొంచెం తొందరగా చీకటి పడుతుంది కాబట్టి సిక్స్కే ఆన్ చేసేస్తారు. But six to nine thirty వరకు అయితే ఉంటుంది ఈ పార్క్ వచ్చేసి. అండ్ నైన్కి అయితే టికెట్స్ ఇవ్వడం క్లోజ్ చేస్తున్నారు. ఇది రాజమండ్రిలో ఉంది. సో మీకు ఎవరైనా కావాలి అని అనుకుంటే వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.